హాయ్ ఫ్రెండ్స్, ప్రజెంట్ మనము రీసెంట్గా వచ్చిన Polimer movie shooting స్పాట్లో ఉన్నాము. ఈ లొకేషన్ జమ్మలమడుగు నుంచి 15 కిలోమీటర్లు మైలవరం డ్యాంకి అతి దగ్గరలో ఉంటుందన్నమాట. మూవీ మొత్తం కూడా చేతబడులు చేస్తూ గుప్త నిధుల కోసం ఉంటుంది. అసలు ఈ గుడిలో నిజంగా గుప్త నిధులు ఉన్నాయా, ఎందుకు ఈ గుడిని వాళ్ళు ఎంచుకోవాల్సింది వచ్చిందనే విషయాన్ని మనం గుడి లోపలికి వెళ్ళి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోని చిన్న లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ ఏ ప్లేస్ని ఎక్స్ప్లోర్ చేయాలో కామెంట్స్లో తెలియజేస్తారని కోరుకుంటూ let's begin our video.
Hi friends, welcome to Damaka Dastagiri channel. So present అయితే మనము Polimer shooting చేశారు కదా, సో అక్కడైతే ఉన్నాం అన్నమాట. ఇది వచ్చేసి జమ్మలమడుగు గండికోట అనమాట. గండికోట శ్రీ మాధవరాయ స్వామి టెంపుల్. ఇక్కడ మనకు చాలా మూవీస్ అయితే షూటింగ్ చేశారు. రీసెంట్గా మనకి Polimera 2 అండ్ Polimera 1 అనేది షూటింగ్ ఇక్కడ చేశారనమాట. ఇక్కడ ఏంటంటే గుప్త నిధులు అని చెప్పేసి మనకి షూటింగ్ చేశారు. మనం చూసుకోవచ్చు ఇక్కడ లొకేషన్ అంతా ఎట్లా ఉండేది కూడా. సో ఇంకొన్ని విషయాలు మనం లోపలికి వెళ్ళి మనం మాట్లాడుకుందాం, ఓకేనా
ఫ్రెండ్స్? ఇప్పుడు మనం లోపలికి వెళ్ళేసి మిగతా విషయాలు చూసుకుందాం. అక్కడ ఈ నిధులు ఎన్ని ఉన్నాయన్నారు కదా, లోపలికి వెళ్ళి చూసుకుందాం మనం. ఫ్రెండ్స్ ఇది చూడండి, స్ట్రక్చర్ అనేది ఎంత బాగుందో గుడికి.
ఇక్కడ చూడండి అబ్బా, ఇది వచ్చేసేసి మనకు శ్రీకృష్ణ దేవరాయలు అంటే 15th సెంచరీలో నిర్మించినారనమాట. గుడి ఆర్కిటెక్చర్ అనేది ఎంత బాగా మొలిచారంటే చూడడానికి అసలు ఒకటే రాయి. ఇక్కడ చూసుకోండి, ఇదంతా కూడా చూసుకున్నామంటే ఒకటే రాయిలాగా ఉంది. అసలు ఇంతింత రాళ్ళు అప్పుడు ఎలా నిర్మించే వాళ్ళని నాకు ఇప్పటికి అంటే ఎక్కడ చూసినా కూడా ఇలాంటి గుడులు ఎప్పటికప్పుడు ఆశ్చర్యపోతా అంటాను నేను. చూసుకోవచ్చు ప్రతి ఒక్కటి కూడా చూడండి, శిల్పకళా వేదిక లాగా ఉందబ్బా ఇక్కడ చూస్తా అంటే. లోపలైతే ఇక్కడ ఒక విషయం ఏంటంటే, ఇక్కడ చూసుకున్నామంటే గుడిలో దేవుడు లేడంట. గుడిలో దేవుణ్ణి వేరే చోటికి తరలించారంట, అంటే మార్చారనమాట. ఇక్కడ చూసుకున్నామంటే లాక్ వేసింది ప్రజెంట్. చూడండి గుడిలో అక్కడ సో ఆ రాతి పండ పైన దేవుడు ఉండేవాడు అనమాట, మాధవరాయ స్వామి. మాధవరాయ స్వామి అంటే విష్ణు దేవుడు అనమాట. చూడండి ఈ లాక్ ఎందుకు వేసారు అనిపిస్తుంది అంటే నాకు, కొంతమంది ఉంటారు కదా, కొంతమంది గలీజ్ పనులు చేస్తుంటారు, అంటే లోపలికి వెళ్ళేసి ఇది చెత్త చెత్తగా గీసేయడము, పేర్లు రాయడము ఇలా చేస్తున్నారని చెప్పేసి లాక్ వేసినట్టున్నారు నాకు తెలిసి. ఇక్కడైతే షూటింగ్ స్పాట్, చాలా షూటింగ్ సినిమాలు తీశారంట ఇక్కడ. ఇక్కడ చూసుకున్నామంటే ఇక్కడ చూడండి, పెద్ద పెద్ద ఇంత ఇంత రాళ్ళు ఎట్టెత్తారని నాకు ఇప్పటికి అర్థం కాదబ్బా. ఇక్కడ ఒకటి చూపిస్తాను, ఇక్కడ చూడండి ఇదంతా కూడా చుట్టూ ఇలా ఉందన్నమాట. సో ఇక్కడే మనకి చాలా వరకు సినిమా షూటింగ్స్ జరిగాయి అన్నమాట. మనకి రీసెంట్గా వచ్చిన పొలిమేర, ఇంకా వచ్చేసి మన విక్రమ్ గారి స్వామి, ఇంకా వచ్చేసి మనకి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి, మర్యాద రామన్న. ఫస్ట్ షూటింగ్ వచ్చేసి ఇక్కడ మర్యాద రామన్న జరిగిందంట. ఇక్కడ చూసుకోవచ్చు అంతా కూడా మనం. ఇక్కడ చూడొచ్చు మనకి ఈ స్ట్రక్చర్ అనేది ఎలా చేశారంటే ఒకసారి చూడండి. ఇక్కడ అప్పట్లో ఇప్పుడు మనం ఒక చిన్న ఈ సిమెంట్ ఇంత టెక్నాలజీ ఉన్నప్పుడే మనము డిజైన్ చేయాలంటే అల్లాడిపోతారు. ఇక్కడ చూడండి, ఒక రాయి మొత్తాన్ని ఇలా మోల్చడం అంటే సామాన్యమైన విషయం కాదు ఇది. మొత్తం ఒకటే రాయి చూసుకోండి, ఎక్కడ కూడా మీకు అతికించడం అంత లేదనమాట. మొత్తం ఈ గుడి స్ట్రక్చర్ నాకు బాగా నచ్చింది అబ్బా మెయిన్. ఎందుకంటే అందుకనే అని కావచ్చు చాలా సినిమాలు ఇక్కడ షూటింగ్ చేశారు. ఇంకా మనకి ఇంకొక లొకేషన్ కూడా ఉంది ఇక్కడ, సాహసం మూవీ మనకి ఉంటుంది కదా, కీ తిప్పితే నీళ్ళు కిందికి పోతాయి కదా, ఇంకొకటి ఉందన్నమాట అక్కడ ఆ లొకేషన్. చాలా వరకు సినిమాలు ఇక్కడ చేశారు. ఇక్కడ చూడొచ్చు మొత్తం ప్రాంగణం అంతా కూడా ఎలా ఉందో.
ఇక్కడ చరిత్ర ఏంటంటే గోల్కొండ నవాబుల కాలంలో ఇక్కడ దండయాత్ర చేశారంట. ఈ గండికోట అంటే ఈ ఆలయం ప్రాంగణంలో మాధవరాయల అప్పుడు నిధులు ఉండేవని చెప్పేసి వాళ్ళు కూడా ఈ దండయాత్ర చేయడం మొదలు పెట్టారు. ఆ దండయాత్ర చేసినప్పుడు వీళ్ళు ఇక్కడ ఉన్న మాధవరాయ స్వామిని సో వేరే చోటుకి షిఫ్ట్ చేశారనమాట. షిఫ్ట్ చేయడం వల్ల ఇక్కడ ఈ గుడిలో ప్రజెంట్ అయితే విగ్రహం లేదు, అంటే స్వామివారు లేరనమాట. సో అందుకే కాబోలు ఇక్కడ పిచ్చి పిచ్చి గీతలు ఎన్ని గీస్తున్నారు. దయచేసి అలాంటి పనులు ఎవరు చేయకండి, ఎందుకంటే చాలా గలీజ్గా ఉంటుంది. ఎంతో అద్భుతమైన గుడి. దయచేసి ఎవరైనా విజిటర్స్ వస్తే మనకే చెడ్డ పేరు అనమాట. సో దయచేసి ఆ విషయం గుర్తుంచుకోండి. అలాగే ఇక్కడ చాలా వరకు మూవీస్ షూటింగ్ జరిగాయంట. రాధేశ్యామ్, సైరా నరసింహారెడ్డి, మర్యాద రామన్న, విక్రమ్ గారి స్వామి, ఇండియన్ 2లో చాలా మూవీస్ జరిగాయి. సో ఇప్పుడైతే మనము సత్యం రాజేష్ గారు కూర్చొని నాగుపాములు తెప్పిస్తారు కదా, ఆ లొకేషన్ అయితే ఇప్పుడు మనం చూడబోతున్నాము. వెళ్దాం రండి.
సో ఇప్పుడు మనము సత్యం రాజేష్ ఉన్నాడు కదా polimera 2, సో ఆ షూటింగ్ లొకేషన్కి అయితే వచ్చినాం అనమాట. ఇక్కడే బయట కూర్చొని మనకి ఈ పాములు అన్ని రప్పిస్తారనమాట, అంటే నాగబంధనం చేస్తాడు. ఇక్కడ చూసుకోవచ్చు ఈ లొకేషన్, ఇక్కడే దగ్గరలో ఉన్నాం మనము.
ఇంకా చెప్పాం కదా మనకు చాలా షూటింగ్ లొకేషన్స్ అయితే జరిగాయి. ఇది ఎక్కడ మనం బాగా గమనించవచ్చు అంటే ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ఉంది కదా, సైరా నరసింహారెడ్డి చిరంజీవిది, సో అక్కడలో కూడా ఇది బాగా చూపించినారు. ఇది ఇక్కడే సేమ్ సేమ్ ఇక్కడే ఇలా కూర్చుంటారు అనమాట సత్యం రాజేష్.
ఇగో ఇక్కడే అనమాట. ఇక్కడే సత్యం రాజేష్ గారు కూర్చొని చేతబడి చేస్తూ ఇక్కడ మనకి నాగబంధనం వేస్తాడనమాట ఈ లొకేషన్లోనే.
ఇక్కడ చూసినామంటే ఇక్కడ గమనించండి బాగా, మొత్తం ఒకటే రాయిబ్బా అదంతా కూడా చూడండి. ఒక చిన్న ఇటుక పిల్ల ఎత్తి పెట్టడానికి ఇప్పుడు మనం చాలా అవసరాలు పడతాము. అంతంత పెద్ద పెద్ద రాళ్ళు ఒకదాని మీద ఒకటి ఎట్లా ఎత్తినారనేది నాకు ఎప్పటికీ అర్థం కాదు. మనుషులతో ఇప్పుడు మనుషులు పెట్టేవాళ్ళ లేకపోతే ఈ ఏనుగులు వాటిని ఉపయోగించేవాళ్ళనేది అర్థం కాదు. ఇక్కడ నుంచి తగ్గుకుందనమాట. అది అక్కడ కానొస్తాను చూసినారా, మనకి బాగా గమనించండి. మర్యాద రామన్నలో అతను విలన్ పైకి ఎక్కి వెతుకులాడతారు కదా, సునీల్ ఇంకొక పిల్లగాడు అందరూ ఒకటి తొడుకొని పోతారు అనమాట. కాళేష్ బాబా మసీద్ అంటారు అదనమాట అది. ఇది నాకు తెలిసి భటులు వాళ్ళు కాపలా కాసేవడానికి వీలుగా ఉండేదని అప్పట్లో ఉపయోగించేవాళ్ళు. ఎందుకంటే ఇది శ్రీకృష్ణ దేవరాయల నాటి 15th సెంచరీలో కట్టినారనమాట ఇది శ్రీకృష్ణ దేవరాయలు. దాని తర్వాత ఇప్పుడు మనము ఏం చెప్పుకున్నామంటే, నేను ఒక నిమిషం, ఇక్కడ ఏంటంటే గుడిలో దేవుడు లేడని చెప్పుకున్నాం కదా. గుడిలో దేవుడు ఎందుకు లేడంటే ఇప్పుడు గోల్కొండ నవాబులు ఈ ఆలయాలని పడగొట్టాలని వచ్చినారనమాట. వచ్చినప్పుడు ఈ గుడిలో ఉన్న దేవుణ్ణి వేరే చోటికి తరలించినారు. అందువల్ల ఇక్కడ ఈ గుడిలో దేవుడు లేడు. ఇంకోటి వచ్చేసి అక్కడ ఎందుకు లాక్ వేశారు గుడికి, గర్భగుడికి అంటే, ఈ ఉంటారు కదా కొంతమంది గలీజోళ్ళు ఉంటారు కదా, చెత్త చెత్త గీతలు గీయడము అట్లా చేస్తున్నారని చెప్పేసి గుడికి అనేది లాక్ వేయడం జరిగింది. ఇక్కడ గమనించవచ్చు చూడండి ఎట్లా గీసినారో, అందుకని చెప్పేసి మనకి లాక్ వేసేసినారు. ఇక్కడ మీరు గమనిస్తే మీకు చూడండి, ఉయ్యాలవాడ సైరా నరసింహారెడ్డి ఉంది కదా, సైరా నరసింహారెడ్డిలో నయనతార మనకు వచ్చేసేసి ఈ ఆయన పేరు ఏదో రాదబ్బా నాకు, ఆర్తి అగర్వాల్ కాదు, తమన్నా వాళ్ళు ఏంటంటే ఆ యజ్ఞం చేసేటప్పుడు వచ్చేసేసి ఆ లొకేషన్ మొత్తం బాగా గమనించండి, ఇదే అన్నమాట. ఇట్లా చుట్టూ ఇట్లా ఉంటుంది ఆ లొకేషన్ మొత్తము ఇక్కడే తీసినారనమాట. అంతా కూడా మధ్యలో నీటికి ఉపయోగించేవాళ్ళనుకుంటున్నాను అయితే నాకు తెలిసి. ఫ్రెండ్స్ ప్రజెంట్ మనకి ఇక్కడ లాక్ వేసేసారు పోయేదానికి. అక్కడ గమనించినామంటే చూడండి చాలా వరకు బుర్జులు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ ఇదేంటంటే జమ్మలమడుగు అనమాట. జమ్మలమడుగు గండికోట. జమ్మలమడుగు నుండి ఒక 15 కిలోమీటర్లు వస్తుంది మనకి. కడప నుంచి చూస్తున్నామంటే దాదాపు ఒక 55 నుంచి 60 కిలోమీటర్లు వస్తుంది అనమాట. ఇదంతా వచ్చేసి మైలవరంకి అతి దగ్గరలో ఉందన్నమాట అబ్బా ఇదంతా కూడా. ఇదే లొకేషన్ మీకు చూపిస్తారండి. రాధేశ్యామ్లో మన స్వర్గీయ కృష్ణంరాజులు గారు ఉన్నారు కదా, ఆయన వచ్చేసేసి ఇదో ఇక్కడే ఈ మంటపం దగ్గర కూర్చొని మనకి రాధేశ్యామ్లో షూటింగ్ స్పాట్ కూడా ఇదే అనమాట. ఇక్కడ కూర్చొని మనకి చెప్తారనమాట. చూడండి, బాగా గమనించినారంటే ఇదే చూడండి, ఆయన ఇక్కడ కూర్చొని ఉంటాడు. కొద్దిగా షూటింగ్ కూడా ఇక్కడే తీయడం జరిగిందనమాట. ఈ లొకేషన్ అంతా గమనించండి, ఎంత కూడా పొలిమేర, అలాగే మనకు వచ్చేసేసి మర్యాద రామన్న, సైరా నరసింహారెడ్డి, మన విక్రమ్ గారి ఉంది కదా స్వామి, ఇండియన్ 2 కమల్ హాసన్ది, చాలా వరకు మూవీస్ ఇక్కడే తీసినారనమాట. గమనించినామంటే మనము లొకేషన్ అయితే అదృష్టబ్బా. రావాలనుకున్న వాళ్ళకి నేను లొకేషన్ పిన్ చేస్తాను, చూడండి. అలాగే సూపర్గా ఉంది కదా ఇదంతా కూడా మండపం చూడండి. భటులు అటు ఇటు తిరిగేదానికి అనుకుంటా నేను, ఎందుకంటే శ్రీకృష్ణదేవరాయల కాలంలోనే మనకి గుడులను చాలా వరకు నిర్మించడం జరిగింది. దాని తర్వాత ఈ యుద్ధాల వలన రాజులు ఏంటంటే చాలా వరకు ధ్వంసం చేసేవాళ్ళు. ఎందుకంటే ఒకరి ప్రాంతంలో ఒకరు యుద్ధాలు ప్రకటించుకునేవాళ్ళు అనమాట, రాజ్యాలు దక్కించుకోవడం కోసం అప్పట్లో. అందువలన ఇక్కడ ఒక లాక్ ఉంది. ఇదంతా కూడా చూడండి, ప్రతి దానికి లాక్ వేసేసినారు, బోల్ట్ బిగించేసేసినారు అనమాట. అంతా కూడా వెళ్ళిపోనీకుండా. ఈ బుర్జులలో లేకుండా అవతల అవుట్ సైడ్కి లాక్ వేసినారంటే మేబీ ఏదో ఉండొచ్చు నాకు తెలిసి, లాక్ వేసినారంటే ఖచ్చితంగా. అలాగే అక్కడ నుంచి ఇంకో దాంట్లోకి దారి ఉందన్నమాట. ఈ డిజైన్కు వాళ్ళు ఉంటుంది కదా డిజైన్, చూడండి ఆర్కిటెక్చర్ ఎలా చెక్కారు, రాయి పైన మళ్ళీ మొలిచినారు. బా, లోపల మరొకటి ఏనుగు. వావ్, అంటే కళ్యాణం జరిపించుకునే దానికి అలా ఉండొచ్చు ఇది. ఇక్కడ చూడండి మొత్తం కూడా ఇంతటి అపురూప శిల్పకళ మన శ్రీకృష్ణదేవరాయలకే సొంతం అబ్బా, ఎంతైనా కూడా చెప్పుకున్నామంటే. చూడండి ఇంతటి దాంట్లో చూడండి, అంటే ఇది పడిపోయింటే మళ్ళీ పెట్టినారా ఇంత పెద్ద రాళ్ళు చూడండి, మొత్తం ఒకటే రాయింది అవతల నుంచి ఇవతలకు ఒకటి. పడిపోయింటే మళ్ళీ పెట్టినారా లేకపోతే కట్టడమే అలా కట్టినారా అనేది తెలియడం లేదు. సూపర్గా ఉందబ్బా మొత్తం అయితే. సో ఇక్కడ నుంచి మనం బయటికి వెళ్ళామంటే మనకి గుడి గోపురం కనిపిస్తుంది. చూడండి గుడి గోపురం ఇదంతా కూడా ఇట్లా కానీ చూపిస్తా.
ఇది మనం మెయిన్గా చెప్పుకోవాల్సింది. చూడండి, ఒకదానిపైన ఒకటి, ఒకదానిపైన ఒకటి, ఒకదానిపైన ఒకటి. చూడండి, ఇప్పుడు బాగా గమనించండి. చూడండి చూడండి, బ్లేడ్ దూరే దానిపైన కూడా సందు ఉండదు. చూడండి, ఒకదానిపైన ఒకటి, ఒకదానిపైన ఒకటి. ఈ స్ట్రక్చర్ అనేది ఎలా ఉంది చూస్తా అంటే మనకి ఆశ్చర్యంగా ఉంది అసలు చెప్పాలంటే. ఒకసారి చూడండి, ఇంకా ఆ పైనుంచి నాకు తెలిసి తర్వాత కాలంలో ఏమన్నా ఇంకొంచెం పొడిగించి పైకి కట్టినట్టు కనిపిస్తుంది. కొన్ని విగ్రహాలను కూడా అట్నే కట్టినారు. కాకపోతే దీనికి మాత్రం ఫిదా అబ్బా నేను. చూడండి ఎట్ట కట్టినారు, ఈ స్ట్రక్చర్ అంతా భలే ఉంది కదా. ఇక్కడ చూడండి, step by step, step by step ఇట్లా కట్టుకుంటూ పోయినారు పైకి. అంతా రాయి ఇది చూడండి, మొత్తం అంతా కూడా రాయే. అప్పట్లో మా ఇటుకలు ఆ డిజైన్ సిమెంట్తో ఏం లేదు అప్పుడు, అంతా కూడా రాయి.
ఫ్రెండ్స్, మేము పెడుతున్న ఎఫర్ట్స్ మీకు ఏమాత్రం వాల్యుబుల్ అనిపించినా కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో పెట్టుకోండి. అలాగే నెక్స్ట్ ఏ ప్లేస్ని ఎక్స్ప్లోర్ చేయాలో కామెంట్స్లో తెలియజేయగలరు.